మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు మనం కౌశిక్ దగ్గర ఉన్నాం. ఆ, కౌశిక్, నీ కోరిక నెరవేరింది, ఎలా ఉంది ఇప్పుడు?
చాలా హ్యాపీగా ఉందన్న. నిజంగానే అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. అన్న ఇంత అంటే ప్రమోషన్స్‌లో బిజీగా ఉంటాడని చెప్పి అనుకున్నాను.
అవును, ఆ ప్రమోషన్లో కూడా నీకు టైం ఇచ్చి ఆ, ఇంతసేపు నీకు కేటాయించాడు, ఎలా ఉంది?
కానీ అంత ప్రమోషన్ నా కోసం నా కోసం అని చెప్పని ఇంత టైం ఇచ్చి, అసలు ఇంత టైం ఇస్తాడని చెప్పని కూడా అనుకోలేదన్న. బట్ అన్న ప్రేమ అనేది ఎట్లా ఉంటుందనేది నేను లైవ్‌లో ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను కదా!
ఉమ్, ఉమ్,
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్న. నాకు ఇంతవరకు తీసుకొచ్చిందని చాలా thanks అన్న అందరికీ. ఎవరెవరైతే హెల్ప్ చేస్తున్నారు, ప్రెస్ మీడియా వాళ్ళు, అసోసియేషన్ తిరుపతి అసోసియేషన్ వాళ్ళు, బెంగళూరు అసోసియేషన్ వాళ్ళు, వీళ్ళందరికీ చాలా thanks అన్న.
ఉమ్.
సుమన్ టీవీ వాళ్ళకి కూడా చాలా thanks అని చెప్పన్న. మా మమ్మీ వాళ్ళ వరకు వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడిన దానికి అందరూ చాలా thanks అన్న.
ఖచ్చితంగా మీ మమ్మీ వాళ్ళు, నువ్వు అందరూ ఆ, బాగా పోరాడి ఆ, ఈ వీడియో సార్ దాకా వెళ్ళింది, సార్ కాల్ చేశాడు, నువ్వు కూడా చాలా హ్యాపీగా ఉన్నావు అనిపిస్తున్నావు.
ఆ! ఆ! ఖచ్చితంగా.
అయితే ఇక్కడ
హ్యాపీ అది ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతానన్న. అది చాలు అంతే ఈరోజు.
ప్రశాంతంగానే ఉండాలి, హ్యాపీగా ఉండాలి కోరుకుంటున్నాం.
ఆ! హ్యాపీగా ధైర్యంగా.
ఆ, తిరుపతి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మన ముందున్నారు, సార్ కూడా మాట్లాడతారు. ఎలా ఉంది మీ ఫీలింగ్?
అదే నిన్న నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, పోయి దగ్గరుండి దగ్గర మాట్లాడించమని. దానికోసం నేను వచ్చాను. ఆ ఫర్దర్ మేము మళ్ళీ మాట్లాడుకొని అతనికి ఏం కావాలో అన్నీ సహ సమకూరుస్తామని హీరో గారు కూడా మాట ఇచ్చారు. కాబట్టి దాని ప్రకారం ఒకసారి మాట్లాడుకొని ఆ అబ్బాయి కళ్ళల్లో చూస్తా అన్నారు. ఆ ఆనందం, ఆ స్ట్రెంత్ అంతా హీరో వల్ల వచ్చింది కాబట్టి అతనికి ఇంకా మనోధైర్యం పొందాలి.
ఒక్కసారిగా ఫోన్ మాట్లాడేసరికి అసలు కళ్ళల్లో ఆనందం, అసలు చూడండి ఎలా వెలిగిపోతుందో ఆ ఆనందం.
అది అవును.
ఉమ్.
కాబట్టి అతని ఆనందం కోసం మేము ఇంత చేయాల్సింది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా హీరో వెనకాల ఉంటాడు, ఆయన వెనకాల మేమంతా కూడా ఉండి అన్నీ చేస్తామని ఇది చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మన ముందు బెంగళూరు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మాణిక్యం గారు మన ముందు ఉన్నారు.
మాణిక్
మాణిక్యం గారు ఏం చెప్తారు చూద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది మీకు?
చెప్పండి.
ఆ, సార్ ఫోన్ చేసి మాట్లాడారు ఇప్పుడు.
చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ మా హీరో మాట్లాడటం మా హీరో మాట్లాడటం మాకు చాలా గొప్పగా ఉంది.
ఉమ్.
కౌశిక్ మేమంతా ఉన్నాము, మా బాబు ఉన్నాడు.
ఉమ్.
డెఫినెట్గా సినిమాకి మేము బెంగళూరులోనే కౌశిక్ సినిమా చూపిస్తాము, బాబుతో త్వరలో తీసుకుపోతామండి.
అయితే ఆ, అయితే first day first show ఖచ్చితంగా.
First first show మేమే టికెట్లు తీసుకుని పక్కన కూర్చోబెట్టుకుని సినిమా చూపిస్తామండి.
ఉమ్.
అతను మా బాబు తరపు నుంచి ఏం హెల్ప్ కావాలన్నా ఇచ్చేస్తాం.
అయితే బెంగళూరు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మాణిక్యం గారు మాటిస్తున్నారనమాట, ఫస్ట్ డే ఫస్ట్ షో కౌశిక్కి చూపిస్తానని చెప్పి. అది కూడా మేము త్వరలో మీకు కవర్ చేసి చూపిస్తాము. ఆ, బళ్ళారి ప్రెసిడెంట్ అయిన బసవరాజు గారు ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వారిని కూడా తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయం. తమ హీరో, అభిమాన హీరో ఆ, కౌశిక్తో మాట్లాడారు, మాట్లాడించారు. సో దాని మీద అభిప్రాయం తెలుసుకుందాం. సార్ చెప్పండి.
మా హీరో రాత్రినే మా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు ఇమ్మీడియట్లీ కౌశిక్తో పోండి, మీరు ధైర్యం చెప్పడానికి కోసం. నేను మాణిక్యం గారు రాత్రి పొద్దున్న రాత్రి అంతా ఫ్రెష్ అయ్యి మళ్ళీ రాత్రి అంతా వచ్చి మళ్ళీ పొద్దున్న ఫ్రెష్ అయ్యి ఇతని దగ్గర పొద్దున్న తొమ్మిది గంటలకి వచ్చాము.
ఉమ్.
నేను, కృష్ణ యాదవ్, మాణిక్యము ఫస్ట్ కౌశిక్ని కలవడానికి కోసం మా హీరో కలిసాము.
ఉమ్.
త్వరలోనే కోలుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
Okay, thank you. మనం కూడా త్వరలోనే కోలుకోవాలని కోరుకుందాం. అయితే ఇక్కడ వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ అమ్మగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన ముందు ఆ, కౌశిక్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు.
చాలా మా అబ్బాయి కోరిక తీరింది అని అనుకుంటున్నాం సార్.
ఉమ్,
చాలా సంతోషమైంది సార్. సార్‌కి నేను ఒక మాట అడిగాను. మా అబ్బాయికి ఫ్రీ ట్రీట్మెంట్ ఎక్కడైనా మంచిగుంటే ఇప్పించండి అని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడిగాను సార్. సారు ఓకే అమ్మా, నేను అదన్నీ మాట్లాడతాను. మా అబ్బాయి బాగుండాలి అని కోరుకుంటున్నాను అంటే, సరే అమ్మా నేను అవన్నీ చూసుకుంటానమ్మా, నేను ఖచ్చితంగా మీ అబ్బాయితో కలిసి నేను సినిమాకొస్తాను.
ఉమ్, ఉమ్.
నేను చూసుకుంటాను అని చెప్పారు సార్.
అవును, కలిసి సినిమా చూస్తానని కూడా చెప్పారు కౌశిక్ని పట్ట పక్కన పెట్టుకొని.
ఆ! అవును సార్. కలిసి సినిమా చూసుకుంటానని చెప్పారు sir.
Um.
Thank you sir.
Okay.
నువ్వు జాగ్రత్తగా, నాకు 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 నువ్వు నవ్వుతుంటే చాలా బాగుంది.
నాకు నిజంగా
అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించాలి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమేమదు, నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, నేను నేనవని, నా పిల్లలవని, ప్రణతి అవని, మేము అందరం నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం ప్రతిరోజు.
Thank you so much అన్న. Thank you, thank you అన్న. మీకోసం నిజంగా నేను అనుకుని కూడా అనుకోలేదన్న అసలు మీకు ఈ టైంకి ఇట్లా మాట్లాడతారని చెప్పని. నాకు మాటలు కూడా రావట్లేదన్న అసలు కనీసము.
నాకు అసలు అంత కాదు, నువ్వు బాగా నవ్వుతున్నావు, నాకు అది చాలా నవ్వే నవ్వే చాలా రోగాలకి నివారణ అని చెప్పి ఒక ఒక సేయింగ్ ఉంది.
లేదన్న. ఎస్ అన్న. మీరు మీరు చెప్పారు కదన్న, జీవితం అనేది కష్టము, చావు వరకు పోయేసి వెనక్కి రండి అని చెప్పని చెప్పని.
అలా ధైర్యంగా నవ్వుతా ఉండు.
భయపడినప్పుడల్లా అదే మాట చూస్తాను.
నీకేం నీకేం కాదు, నీకేం కాదు. మీ అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి, అంతమంది అభిమానుల ఆశీస్సులు ఉంది, మీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉంది.
అన్న. ఖచ్చితంగా అన్న.
నేను కోరుకుంటూ ఉంటాను, నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. అన్న.
నువ్వు త్వరగా నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరం.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్న.
లేకపోతే నేనే వీలు చూసుకొని నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారన్నా కలవాలన్న ఖచ్చితంగా.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
మీ దగ్గర ఇది ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు. నాకు తెలుసన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్న.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఆ! ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్న. చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను. హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
ఖచ్చితంగా అన్న. హ్మ్. ఖచ్చితంగా అన్న. నేను ఒకటే పాజిటివ్ మైండ్‌సెట్‌లోనే ఉన్నానన్న. ఏం కాదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good, అలాగే ఉండాలి.
కానీ ఒక ఒకటే బాధ.
పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న.
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేస్తానన్న. కానీ అదే They 'Devara' cinema కోసమని ఎన్నో ప్లాన్ చేసుకున్నాను.
డన్.
లాస్ట్‌కి చూస్తే ఏమీ అవ్వకుండా హాస్పిటల్‌లో పడిపోయినా. అదొక బాధ ఇది. లేకపోతే ఇంకా హ్యాపీగా.
నేను వచ్చి చూపిస్తాలే తర్వాత. నువ్వు ఫస్ట్ కోలుకో, నువ్వు కోలుకో, మన ఇద్దరం కలుద్దాం.
Thank you. Thank you so much అన్న నిజంగానే. ఖచ్చితంగా మీతో పాటు కనీసం ఒక్కసారైనా కలవాలి.
నువ్వు త్వరగా కూల్- నువ్వు త్వరగా కోలుకో, నేను పక్కన నేను పక్కన కూర్చోబెట్టుకుని ఇటు చూస్తాను.
Thank you. Thank you అన్న. ఖచ్చితంగా అన్న.
ఆంటీ అమ్మ.
అమ్మ ఇదే మా అమ్మ అన్న.
నమస్కారం.
అమ్మా నమస్కారం. అమ్మా నమస్కారం.
నమస్కారం సార్.
చూడండి ఎట్టున్నాడు చూడండి, మీ అబ్బాయిని ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి, ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి.
హ్మ్. అబ్బాయికి
మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
ఆ!
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
ఓకే. ఓకే.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, అది చూడండి, చూడండి, ఆ నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
హ్మ్. మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్.
మీరు ధైర్యం
చ అదొక్కటే సార్ చాలు.
బ్రహ్మాండంగా, తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను, తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కావాల్సిన పని జరుగుతాయి, మీరు ధైర్యంగా ఉండాలి.
హ్మ్. Okay.
అసలు మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే.
ఆ!
మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir. Thank you. Thank you.
మీరు అసలు అధైర్యపడకండి.
హ్మ్.
నేను త్వరలో వచ్చి కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకునే నేను దేవర సినిమా కూడా చూస్తాను.
ఈ ఒక మాట చాలన్న నాకు, ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటానన్న.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు.
అనేవారు
అంతే చాలు, ఇంకేం సార్.
ఆగు ఆగు, టూ మినిట్స్.
తప్పకుండా అమ్మా, నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను.
ఆ!
కానీ మీరు ధైర్యంగా ఉంటానని నాకు మాట ఇవ్వండి ఫస్ట్.
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న, వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
Very very good, very good.
Okay.
All the best Kaushik. మళ్ళీ త్వరలో మాట్లాడతాను నీతో ఇలాగే నవ్వుతూ.
ఖచ్చితంగా అన్న. ఓకే ఓకేనా, ఖచ్చితంగా.
Okay sir. Thank
All the
Thank you
you so much
best,
so much అన్న.
sir.
all the best. Thank you, thank you Kaushik.
చూపి.
జాగ్రత్త.